హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈరోజైతే నేను CAST IRON dosa pan అయితే సీజనింగ్ చేసి చూపించబోతున్నానండి. ఈ విధంగా మీరు క్యాస్ట్ ఐరనే కదండి, ఏ దోశ ప్యాన్ అయినా సీజనింగ్ చేయొచ్చు అనమాట. మీరు వేసే మొదటి దోశ చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఇది ముఖ్యంగా ఒక సిస్టర్ కోసం అయితే వీడియో చేస్తున్నాను. మన సబ్స్క్రైబర్ ఆవిడ కొంచెం దోశ చేసేటప్పుడు ప్రాబ్లమ్స్ వస్తున్నాయని చెప్పేసి నాకు మెసేజ్ పెట్టారనమాట. అందుకని చెప్పేసి ప్రత్యేకించి సిస్టర్ మీకోసమే వీడియో అనేది చేస్తున్నాను. వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూడండి. ఇంకా మన కోసం అయితే కిచెన్ పెటల్స్ అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి దోశ ప్యాన్ పంపించారని చెప్పేసి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను కదండి. నేను ఇప్పుడు నాకు ఏ పార్సల్ వచ్చినా ఓపెన్ చేసే ముందు వీడియో తీస్తానమాట. అలా తీసిన ఈ వీడియో ఇప్పుడైతే ఇలా ఉపయోగపడిందండి. ఇంకా ప్యాకింగ్ అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఇచ్చారనమాట. ఎంత బాగా ఇచ్చారంటే అది ఓపెన్ చేయడానికి నాకు అరగంట సమయం అయితే పట్టింది. నేను కట్ చేసి కట్ చేసి వీడియో అనేది పోస్ట్ చేశాను. ఒక బాక్స్ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ లోపల ఇంకొక బాక్స్లో చాలా సేఫ్టీగా ఈ దోశ పెన్ అయితే పెట్టించారండి. ఇంకా నేను దీన్ని ఓపెన్ చేయలేక సైడ్ని అయితే కట్ చేసేసాను అనమాట. ఇంకా ఈ దోశ ప్యాన్ వచ్చేసి 12 ఇంచెస్ CAST IRON dosa pan అండి. దీని ప్రైస్ వచ్చేసి 780 రూపీస్ మాత్రమే. చాలా వెయిట్గా చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి చోట బ్రేక్ అవ్వకుండా చాలా పర్ఫెక్ట్గా ప్యాకింగ్ అయితే చేసి ఇచ్చారనమాట. వీళ్ళ డీటెయిల్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. ఇంకా దోశ ప్యాన్ పైన స్టిక్కర్ తీసేసిన తర్వాత కొంచెంగా విమ్ లిక్విడ్ వేస్తున్నాను. కావాలంటే సబీనా కూడా వేసుకోవచ్చు, సోప్ కూడా ఉపయోగించవచ్చు అనమాట. ఏ ప్రాబ్లం లేదు. వేసిన తర్వాత నొరగొచ్చేలాగా బాగా తోముతూ ఉండాలండి. మీరు ఇక్కడ గమనించారంటే వీళ్ళు ఆల్రెడీ సీజనింగ్ చేసి ఇచ్చారు కాబట్టి మనకి నాన్ స్టిక్ దోశ పైన ఏ విధంగా ఉంటుందో అలాగే ఉందన్నమాట. ఎక్కడ ఆయిల్ లాంటిది లేదండి. మనం బయట లోకల్ స్టోర్లు అంతా కొన్నప్పుడు ఏమవుతుందంటే తుప్పు పట్టకుండా ఉండడం కోసం అని చెప్పేసి గ్రీజు లాంటివి పూసి పెడతారనమాట. దానివల్ల మనకి హెల్త్కి చాలా ఇష్యూస్ అనేవి వస్తాయి. వీళ్ళు వచ్చేసి ట్రెడిషనల్ మెథడ్లోని సీజనింగ్ అనేది చేస్తున్నారు. బాగా తోమిన తర్వాత శుభ్రంగా అయితే రన్నింగ్ వాటర్లో కడిగేశాను. అంతేనండి. ఇంక దీనికి పెద్దగా సీజనింగ్ అయితే ఏమీ లేదు. దోశ ప్యాన్ అయితే స్టవ్ పైన పెట్టేశానండి. నేనైతే చిన్న బర్నర్లో పెట్టాను అనమాట. పెద్ద బర్నర్లో పెడితే త్వరగానే అయిపోతుంది. చిన్న బర్నర్లో పెట్టిన తర్వాత ఎక్కువ మంటలో పెట్టాను. ఒక 90% వాటర్ అంతా పీల్చేసుకుంటుంది అనమాట వేడికి. ఒక 10% వాటర్ ఉంది అనగా కొంచెంగా ఆయిల్ అయితే వేసాను. మీరు ఏ ఆయిల్ అయినా ఉపయోగించుకోవచ్చు. నేను అప్పుడు వేరుశనగ నూనె ఉందని అదైతే వేసాను. వేసిన తర్వాత ఆనియన్ సగం ముక్క దీనిపైన పెట్టి ఈ ఆయిల్ వాటర్ మిక్స్ అయ్యేలాగా బాగా ప్రెస్ చేస్తూ రుద్దుతూ ఉండాలండి. కొత్త దోశ ప్యానే కదండి, మీరు ఇంట్లో నార్మల్గా దోశలు వేసిన తర్వాత కడిగేసి వెంటనే అట్టేద్దామని చెప్పి అనుకుంటారు కదా, ఆ సమయంలో కూడా మీకు అట్టు రాకపోతే ఇదే మెథడ్ని ఫాలో అవ్వండి. అంటే కొంచెం వాటరు ఆయిల్ వేసి ఆనియన్తో రుద్దారంటే చాలా పర్ఫెక్ట్గా దోశలు అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంక తర్వాత ఒక పొడి క్లాత్ శుభ్రంగా తుడిచేసానండి. బాగా డ్రైగా ఉంది కదా. ఇప్పుడు దీంట్లో నేను మళ్ళీ కొంచెంగా ఆయిల్ అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలో ఉండే వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఈ దోశ ప్యాన్ మొత్తంగా ఈ ఉల్లిపాయ ముక్కలు అనేది స్ప్రెడ్ చేస్తూ ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇలా చేసినప్పుడే మనం పెద్దగా దోశ వేసినప్పుడు కార్నర్లో కూడా అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే దోశ వస్తుంది. ఇక్కడ మీరు చూసారంటే చాలా పర్ఫెక్ట్గా బ్రౌన్ కలర్లోకి ఉల్లిపాయ ముక్కలు వచ్చేసాయి కదా. ఇప్పుడు వచ్చి ఆ ఉల్లిపాయ ముక్కలు పక్కకు తీసేస్తున్నాను. అదే ప్యాన్లో కొంచెంగా ఆయిల్ అయితే వేసాను అనమాట. వేసిన తర్వాత టిష్యూ పేపర్తో శుభ్రంగా తుడిచేయాలండి. టిష్యూ పేపర్ కానివ్వండి, లేదంటే వైట్ పేపర్ కానివ్వండి, వైట్ క్లాత్ కానివ్వండి, దేంతో అయినా శుభ్రంగా తుడిచేసేయచ్చు. కార్నర్లో కూడా శుభ్రంగా తుడిచి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ మనకి నల్లగా ఉండే మచ్చలు లాంటివి ఏమీ లేవు కదా. ఇప్పుడు దోశ అయితే వేస్తున్నానండి. దోశ ఫస్ట్ టైం వేసేటప్పుడు ఎప్పుడూను లావుగానే వేయాలన్నమాట. మనం ఎప్పుడు పలచగా అయితే వేయకూడదు. లావుగా వేసామంటే కనుక ఫస్ట్ అట్టు కూడా చాలా పర్ఫెక్ట్గానే వస్తుంది. వేసిన తర్వాత కొంచెంగా ఆయిల్ అయితే వేస్తున్నాను. వేసి మీకు చూపించడం కోసం అని చెప్పేసి సైడ్న తీసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ మనకి దోశ అంటుకోలేదు చూసారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. నేను రోజు ఎన్ని దోశలు వేస్తానో నాకే తెలుసు. ఎందుకంటే మా ఇంట్లో దోశ పిచ్చోళ్ళు ఎక్కువ అనమాట. నేను రోజుకి ఎన్ని దోశలు వేస్తానో నాకే తెలుసండి. అందుకని చెప్పేసి నేను ఎప్పుడు ఈ మెథడ్ని ఫాలో అవుతాను ఫస్ట్ నుంచి. ఎటువంటి దోశ ప్యాన్ అయినా మన చేతిలోకి రావాల్సిందే వంగి ఖచ్చితంగా అయితేను. కాకపోతే ఏంటంటే మన ఛానల్లో దోశ వీడియోస్ అంతా పోస్ట్ చేయను, నాకు ఇంట్లో వేసి వేసి బోర్ కొట్టేసిందని చెప్పేసి. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయానండి. ఈరోజు నేను దోశ వేశాను కదా, ఆ పిండి కొత్త పిండి అనమాట. ఇప్పుడే ఈయన షాప్ నుంచి పట్టుకొచ్చారు. పట్టుకొచ్చిన తర్వాత వీడియో చూపిద్దామని చెప్పేసి నేను ఉప్పు కూడా కలపకుండా ఫస్ట్ దోశ అయితే వేసేసాను. చాలా పర్ఫెక్ట్గా వచ్చింది కదా. ఆల్రెడీ మా షాప్లో ఏ విధంగా పిండి రుబ్బుతామని చెప్పేసి చాలామంది రెసిపీ అడుగుతూ ఉన్నారు. ఒకరోజు ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. ఇంకా చూసారంటే రెండో దోశ వేసాను అనమాట. వేసిన తర్వాత దాన్ని స్ప్రెడ్ చేశాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నేను వాడేది కొత్త పిండి కాబట్టి మంచి బ్రౌన్ కలర్ అనేది కనిపించడం లేదు. అంటే కొత్త పిండి అంటే ఇప్పుడుగా రుబ్బిన పిండి అనమాట. అదే పాత పిండి అనుకోండి, పొద్దున పిండిని రుబ్బి అయితే మంచి కలర్ అయితే వచ్చేస్తుంది దోశ. అంతేకాకుండా మేము షాప్లో అమ్మే పిండిలో మెంతులు చాలా తక్కువ వేస్తామండి. ఎందుకంటే దోశ కోసం ఇడ్లీ కోసం ఇక్కడ తమిళనాడులో ఒకే బ్యాటర్ అమ్ముతారు కాబట్టి మెంతులు ఎక్కువ వేసామంటే కనుక ఇడ్లీ చేదొచ్చేసే అవకాశం ఉంటుంది. అందుకని చెప్పేసి ఏదో శాస్త్రానికి వేస్తున్నట్లు కొంచెం అయితే వేస్తాము. సో అందుకని దోశ కలర్ తక్కువగానే ఉంటుంది. ఇంక చాలా పర్ఫెక్ట్గా దోశ తయారైపోయింది కదండి. ఈ మెథడ్లో మీరు ట్రై చేయండి. ఎక్కడో మూల పాడేసిన దోశ ప్యాన్ ఏదైనా తీసి ట్రై చేయండి. చాలా చాలా పర్ఫెక్ట్గా అయితే మీకు దోశలు అయితే వచ్చేస్తాయి.
ఇంకా సిస్టర్, మీకు ఈ వీడియో ఉపయోగపడిందని చెప్పి అనుకుంటున్నాను. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది మర్చిపోకుండా నాకు కామెంట్లో చెప్పండి. ఇంక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Facebookలోని ఇంకా Instagramలోనూ ఫాలో అవ్వండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.